ఈరోజు తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా ఉడికిపోతా ఉన్నది. కాంగ్రెస్ చేస్తున్న అరాచకాల మీద, అక్రమాల మీద ప్రజలందరూ కూడా తిరగబడే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. కేటీ రామారావు పైన ఆరు గ్యారంటీలను అడిగితే అక్రమంగా ఆరు కేసులలో ఇరికియాలని చూడడం జరిగింది. కుడిదిలో పడ్డ ఎలుక లెక్క రేవంత్ రెడ్డి గిలగిల కొట్టుకుంటా ఉన్నాడు. ఎందుకంటే ఇప్పటికే ఒక కోటి ఒక లక్ష ఇరు ముప్పై ఎనిమిది ఒక లక్ష ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు తీసుకొచ్చి అప్పు తీసుకొచ్చి ఏ ఒక్క పథకాన్ని కూడా పూర్తిగా అమలు చేయని దౌర్భాగ్య ప్రభుత్వం, అట్టర్ ఫ్లాప్ అయిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. రేవంత్ రెడ్డి కూడా క్యాబినెట్ పెట్టకుండా దాన్ని రద్దు చేయించడం జరిగింది. వచ్చే రాబడికి, రాష్ట్రానికి రాబడికి అడ్డు ఏడు వందల ఆరు వందల ఏడు వందల కోట్లు లాభం రాకుండా చేసింది రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డికి శిక్ష పడాలి అసలు అయితే రద్దు చేసినందుకు. ఎందుకంటే దేశానికి, దేశంలో తెలంగాణకు వచ్చే పేరును అప్రదిష్ట పాలు చేయడమే కాకుండా ఆ రేసును దాని దానికి సంబంధించిన సంస్థతోటి ఒప్పందం రద్దు చేయడం జరిగింది రేవంత్ రెడ్డి. నమ్మించి ఈరోజు మోసం చేసిన ఘనత మరి రేవంత్ రెడ్డిది. కేసీఆర్ రాలే, కేసీఆర్ ఈ కేటీఆర్నే తట్టుకుంటలేవు, హరీష్ రావుని తట్టుకుంటలేవు, ఇప్పుడు కవితక్క ముందు ముందు పడ్డది. ఇక రేపు రాబోయే రోజుల్లో ఏప్రిల్ తర్వాత మెంబర్షిప్ అయిపోయిన తర్వాత కేసీఆర్ గారు వస్తారట, ఇక చూద్దాం ఎట్లా తట్టుకుంటావో. నువ్వే పిలుతానో కదా, ఎక్కడో ఏమంటారు నిశ్శబ్దంగా ఉన్న పులిని, నిద్రపోతున్న పులిని లేపాలని చూస్తున్నావు బిడ్డా, జాగ్రత్త. కేటీ రామారావు గారు అన్నారు, నిజంగానే ఫార్ములా ఈరేస్ విషయంలో ఏదైనా అవినీతి జరిగిందంటే మనం అసెంబ్లీలో చర్చ పెడదాం, అసెంబ్లీలో చర్చలు తీసుకో అని చెప్పిండు. అక్కడ దమ్ము ధైర్యం లేదు, ఎందుకంటే అక్రమ పెట్టిన కేసు కాబట్టి. తెలంగాణ మొత్తము అట్టుడికి పోతా ఉన్నది. కేటీఆర్ గారిని అరెస్ట్ చేస్తే అగ్నిగుండమవుతుందని మొత్తం ఉత్కంఠతో యువత అంతా ఎదురు చూస్తూ ఉన్నారు. కేటీఆర్ గారిని అరెస్ట్ చేస్తే మేమందరం గణపురం నియోజకవర్గం నుండి జైలు భరో కార్యక్రమం చేపడతాం, అందరం కూడా ఆయన అక్కడ అరెస్ట్ అయితే మేము అందరం ఇక్కడ అరెస్ట్ అయ్యి జైలుకి పోతామనే అంత సిద్ధపడటానికి ఇలా గణపురం నియోజకవర్గ యూత్ అంతా కూడా ముందు పడతా ఉన్నది. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, కేటీఆర్ గారిని ముట్టుకున్నా, జైల్లో పెట్టిన గ్రామాల గ్రామాలు జైలు భరో కార్యక్రమం చేపడతామని హెచ్చరిస్తూ.